నమస్తే సినిమా లవర్స్, ఈరోజు మీ ముందుకి మలయాళంలో రూపొందించబడిన చిత్రం kishkindha Kaandam రివ్యూ ద్వారా. ఛానల్కి కొత్తగా వచ్చిన వారు వీడియోను లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మావా. కథలోకి వెళ్తే ఒక రిటైర్డ్ ఆర్మీ స్ట్రిక్ట్ ఆఫీసర్ తన లైసెన్స్డ్ గన్ని ఇంట్లో ఎక్కడో పోగొట్టుకున్నాడు. అయితే ఆ గన్ ఎక్కడ పోయింది, ఎవరైనా దొంగిలించారా, ఆ గన్కి ఈ సినిమా కథకి సంబంధం ఏంటో తెలుసుకోవాలంటే ప్రస్తుతం ఈ Kishkindha Kaandam cinema Disney plus హాట్స్టార్లో స్ట్రీమ్ అవుతోంది. ఖచ్చితంగా ఫ్యామిలీతో కలిసి చూసి ఆనందించండి మావా. ఫస్ట్ హాఫ్లో ఈ కథ మరియు నరేషన్ కొంచెం స్లోగా ఉంటుంది, కానీ వెళ్తూ వెళ్తూ సెకండ్ హాఫ్లో ప్రీ క్లైమాక్స్లో వచ్చే ట్విస్ట్ చాలా ఆసక్తిగా ఉంటుంది. అప్పటి వరకు మనం సినిమాని చూస్తున్న కోణం సడన్గా మారిపోతుంది. ఒక ఇంట్లో నడిచే కథే అయినా నెక్స్ట్ ఏం జరగబోతుందా అనే ఆసక్తిని కలిగిస్తుంది. ఈ సినిమాలో ప్రతి ఒక్కరూ చాలా బాగా నటించారు. కథ మరియు స్క్రీన్ ప్లే చాలా బాగుంది. ఈ సినిమా ఎందుకు చూడాలని నన్ను అడిగితే నా సమాధానం ఒకటే, రొటీన్ కథ కాకుండా కొత్తగా ఉండే పాత్రలు, ఆ పాత్రలకి ఉండే ఇంపార్టెన్స్, ప్రీ క్లైమాక్స్ మరియు క్లైమాక్స్లో వచ్చే సీన్స్ మనకి ఖచ్చితంగా కొత్త అనుభూతిని కలిగిస్తాయి. ఈ సినిమాకి నేనిచ్చే rating three point seven five star out of five star. అంతేకాకుండా ఈ సినిమా చూస్తున్నంతసేపు నా డోపమిన్ లెవెల్స్ వచ్చేసరికి seventy M L out of hundred ఎంఎల్కి చేరుకుంది మావా. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోను షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చిరిగిన ప్యాంట్ అయినా వేసుకో, కానీ GOKULL VIBES అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. జై హింద్.